ఆటోలకు పన్ను రద్దు చేసినాం, ట్రాక్టర్లకు పన్ను రద్దు చేసినాం, ట్రాక్టర్ టైలర్లకు పన్ను రద్దు చేసినాం. మేమేమో పేదలకు ఉపశమనం కలిగించాం. కానీ మీరేం చేస్తున్నారు? పేదల మీద పన్నులు వేస్తా ఉన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పేదలకు మేము ఎంతో ఉపశమనం కలిగించాం. అది రైతులు వాడే ట్రాక్టర్లు కావచ్చు, పేదలు వాడే ఆటోలు కావచ్చు, గూడ్స్ ఆటోలు కావచ్చు. పన్నులు తగ్గించింది మేము, పన్నులు వేసింది మీరు. ఇలా గమనిస్తున్నారు అందరు కూడా. అసెంబ్లీలో మేము పన్నులు పెంచమంటున్నారు, కానీ అసెంబ్లీ అయిపోయిన తర్వాత దొడ్డిదారిన అడ్డగోలుగా పన్నులు పెంచుతా ఉన్నారు, ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు. ఇప్పటికే ఆర్థిక మందగమనంతో రాష్ట్రమంతా కూడా సతమతమైతా ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు చేస్తా ఉన్నారు. దయచేసి పేద మధ్యతరగతి ప్రజల మీద వేసిన ఈ 2000 కోట్ల రూపాయల పన్నుల భారాన్ని ఉపసంహరించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే డిఫ్లేషన్తో బాగా ఇబ్బంది ఉంది, మీరు కూడా గమనిస్తున్నారు. అంటే ఈ రేవంత్ రెడ్డి యొక్క తుగ్లక్ చర్యల వల్ల, వీళ్ళ పిచ్చి పనుల వల్ల ఏం జరిగింది, అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇంకొకటి కూడా మీరు గమనించాలి, బండ్లు ఎవరు కొనుక్కుంటారు? మేము దళిత బంధు పథకంలో చాలా మందికి డబ్బులు ఇచ్చినాం. ఏం కొనుక్కున్నారు? ఒక ట్రాక్టర్ కొన్నారు, ఒక ఆటో కొన్నారు, ఒక కారు కొనుక్కొని ట్యాక్సీ నడుపుకున్నారు, కొంతమంది జేసీబీలు కొనుక్కున్నారు. ఇలా వాళ్ళ మీద నువ్వు భారం వేస్తున్నావు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ల ద్వారా లోన్ ఇస్తాం. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా లోన్ ఇస్తే ముస్లిం మైనార్టీలు ఏం కొనుక్కుంటారు? ఆటో కొనుక్కొని బతుకుతారు. వాళ్ళ మీద భారం. ఇవాళ బీసీ మైనార్టీలు, ఎస్సీలు ఏదైనా ట్యాక్సీ కొనుక్కొని, బండి కొనుక్కొని, వాళ్ళు ఒక కారు కొనుక్కొని ఎయిర్పోర్ట్లను, రైల్వే స్టేషన్లను, బస్ స్టాండ్లలో పెట్టుకొని నడుపుకుంటారు. అంబులెన్సులు కొనుక్కొని కొంతమంది బతుకుతుంటారు. ఇవాళ అటువంటి పేద ప్రజల మీద నువ్వు భారం వేస్తున్నావు. మేమేమో పన్నులు తొలగించినాం, నువ్వేమో పన్నులు వేస్తున్నావు, పన్నుల భారాన్ని పెంచుతున్నావు నువ్వు. ఇదేనా ప్రజాపాలన అంటే? మార్పు మార్పు అన్నావు, ఏం మార్పు తెచ్చినావు నాయన? kcr ఏమో ఆటోల మీద, ట్రాక్టర్ల మీద పన్నులు తీసేసిండు, నువ్వేమో పన్నులు పెంచినావు. ఇదేనా మార్పు అంటే? నువ్వు తెచ్చిన మార్పు ఇంతే కదా. పేదల మీద భారం వేయడం, పన్నులు వేయడమే మీరు తెచ్చిన, కాంగ్రెస్ తెచ్చిన మార్పా అని నేను అడుగుతా ఉన్నా.